వైఎస్ఆర్ పార్టీ నిరంకుశత్వ పరిపాలన, వైఎస్ఆర్ పార్టీ నిరంకుశత్వ పరిపాలన, నిరంకుశత్వ పరిపాలన. అంగన్వాడీల మీద విధించిన ఎస్మా చట్టాన్ని
డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి సర్కార్, డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి సర్కార్.
రద్దు చేయాలి జీవో నెంబర్ రెండును, రద్దు చేయాలి జీవో నెంబర్ రెండును, రద్దు చేయాలి జీవో నెంబర్ రెండును.
వేయాలి ఎస్మా చట్టాన్ని వెంటనే. డౌన్ డౌన్ నియంత వైసీపీ సర్కార్. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. అంగన్వాడీల కడుపు కొడుతున్న జగన్మోహన్ రెడ్డి సర్కార్.
డౌన్ వైసీపీ ప్రభుత్వం, డౌన్ వైసీపీ. మన రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్సు, ఆయాలు ఇరవై రోజులకు పైగా తమ న్యాయమైనటువంటి డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి ఉద్యమాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ సమస్యలు పరిష్కరించాల్సినటువంటి ప్రభుత్వము, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిరంకుశంగా వ్యవహరిస్తూ ఇవాళ వాళ్ళ మీద ఎస్మా చట్టాన్ని ప్రయోగించినారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి, నిరంకుశమైనటువంటి ముఖ్యమంత్రిని ఇప్పటి వరకు తెలుగు ప్రజలు చూడలేదు. ఈయనకి ఏ సమస్యలు పట్టవు. వాళ్ళు ఏమడుగుతున్నారు? ఒకవైపు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, సమాన పనికి సమానమైన వేతనం ఇవ్వాలని చెప్పేసి. ఆ తీర్పును అమలు చేయమని చెప్పేసి అంగన్వాడీ వర్కర్లు అడుగుతూ ఉన్నారు. నువ్వు ఎన్ని ఎన్నికల మేనిఫెస్టోలో అంగన్వాడీలకు నేను అధికారంలోకి వస్తే ఇరవై ఆరు వేల రూపాయల వేతనాన్ని పెంచుతామని చెప్పేసి నీ మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి దాన్నే ఇవాళ అంగన్వాడీ వర్కర్స్ అడుగుతూ ఉన్నారు. ఇచ్చేటువంటి రేషన్ సరిగ్గా ఇవ్వడం లేదని అడుగుతూ ఉన్నారు. పౌష్టికాహారం పెట్టాలంటే, ఎందుకంటే తల్లి శిశువుల మరణాలు తప్పాలంటే పౌష్టికాహారం ఉండాలి కాబట్టి తల్లికి పౌష్టికాహారం ఉండాలా, శిశువుకు పౌ పౌష్టికాహారం ఉండాలి కాబట్టి ఇచ్చేటువంటి రేషన్ను కరెక్ట్గా ఏమని అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ కొంతమ కోరికలు కాదు. వాళ్లకు పదకొండు వేల రూపాయలు ఇస్తే ఇన్ని రోజులుగా పనిచేస్తున్నాం మేము, అదొక్క పనే కాదు, వాళ్ళు దాదాపు పద్నాలుగు పదహైదు విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళ కోరికలు నెరవేర్చకుండా నిరంకుశంగా వాళ్ళ పట్ల నీచాతి నీచితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ ఎంత దుర్మార్గం అంటే వాళ్ళ జీతాలను దీక్షలో పాల్గొంటున్నారని చెప్పేసి మూడు వేలు కట్ చేసి పని దీక్ష చేసినటువంటి దినాలకు కట్ చేసి వాళ్ళ జీతాలు వేసినట్టున్నాడు. ఈయన ఎవరిని ఎవరి సమస్యను పట్టించుకోడు. ఒకవైపు మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తూ ఉన్నారు, రేపు ఆశా కార్యకర్తలు సమ్మెలోకి వెళ్ళిపోతూ ఉన్నారు, అట్లాగే కస్తూరిబా విద్యా సంస్థల ఉపాధ్యాయురాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇంతమంది ఇంతమంది సమ్మెలు చేస్తూ ఉంటే పట్టించుకోడు. నువ్వు ప్రజలతో కలిసావు, ఎమ్మెల్యేలతో కలిసావు, నువ్వు బటన్ నొక్కుడు కార్యక్రమము లేదా సంపాదన ఎట్లా, ల్యాండ్ను ఎట్లా కబ్జా చేయాలా, ఇసుకను ఎట్లా దోచుకోవాలా, లిక్కర్ను ఎట్లా పెట్టి ప్రజల ప్రాణాలు తీసి సంపాదించుకోవాలా, ఆదాయం పెంపొందించుకోవాలని ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు చేస్తూ ఉన్నావు. నిరంకుశంగా పరిపాలన చేసినటువంటి ఎవరు కూడా ఈ చరిత్రలో నిలబడలేదు. నిన్ను కూడా ఇవాళ ప్రజలు నీ అధికారాన్ని బుట్టదాఖలు చేస్తారు. నువ్వు ఎప్పటికైనా మేల్కొని నీ నిరంకుశత్వాన్ని, నీ అహంకారాన్ని పక్కన పెట్టి ఎస్మా చట్టాన్ని ఎత్తివేయాలా? అసలు వాళ్ళు ఏమన్నా ఉద్యోగస్తులా? వాళ్లకు గౌరవ వేతనం ఇస్తా ఉన్నావు, వాళ్ళ మీద నువ్వు ఎస్మా చట్టం ఎట్లా పెడతావు? వాళ్ళు మమ్మల్ని ఉద్యోగులుగా చేయండి అంటున్నారు, జీతాలు పెంచండి అంటున్నారు. కనుక వాళ్ళ డిమాండ్లను నెరవేర్చాలా, ఎస్మా చట్టాన్ని ఎత్తివేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత నెల కాలం నుండి రాష్ట్ర వ్యాప్తముగా అంగన్వాడీ వర్కర్లు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలని నిరసనలు చేస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చలించడం లేదు. మేము ఒకటే CPIగా అడుగుతున్నాం, అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలో నోటికి వచ్చినటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలలో భాగంగానే సుప్రీంకోర్టు తీర్పును అమలు చేస్తామని, వీళ్ళకు జీతాలు తెలంగాణ కన్నా ఒక్కొక్క వెయ్యి రూపాయలు ఎగస్ట్రా ఇస్తామనేటువంటి హామీలు ఇచ్చి ఉన్నారు. ఆ రోజు అంగన్వాడీ వర్కర్లు మీకు ఏమన్నా మాకు ఇంత జీతం పెంచండి అని అడిగినారా? మీ అధికారం కోసము నోటికి వచ్చినటువంటి హామీలు ఇస్తున్నారు. ఆ హామీలు హామీలు నెరవేర్చండి అని ప్రభుత్వ కాలం పూర్తి అవుతున్నా కూడా ఇంతవరకు నెరవేర్చని కారణంగా ఈరోజు సమ్మెబాట పెట్టడం జరిగినది. ఈరోజు అంగన్వాడీ, రేపు అనేక రంగాలలో కార్మికులు, ఉద్యోగులు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ రోడ్డు బాటన పడతా ఉన్నారు. వీరందరికీ ఏం సమాధానం చెబుతారు? ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సమాన పని సమాన వేతనం ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అమలు చేయాలి. వాళ్ళకు ఒక ఉద్యోగాలకు భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిరంకుశ వైఖరి స్పష్టంగా కనపడతా ఉంది. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో మరి అంగన్వాడీ కార్యకర్తలు తమ యొక్క సెంటర్లను వదిలేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిరంకుశంగా ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తూ ఉంది. అసలు ఎస్మా చట్టాన్ని ప్రయోగించడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో వాళ్ళకు అవసరం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి ఉద్యమాన్ని అడ్డు అడ్డుకట్ట వేయాలని చెప్పి ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తూ ఉన్నాడు. దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇవాళ ప్రొద్దుటూరు నగరంలో శివాలయం సెంటర్లో ఆందోళన చేస్తూ ఉన్నాం. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అనుయాయులంతా ఈ యొక్క ఉద్యమాన్ని ఆపడానికి కావాల్సినటువంటి ఎత్తుగడలు వేస్తూ ఉన్నారు. ఆయన యొక్క మంత్రిమండలి కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఉద్యమానికి కావాల్సినటువంటి అంటే అడ్డుకట్టకు కావాల్సినటువంటి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళేమి స్కాముల్లో మాకు భాగం ఇవ్వమని అడగలేదు, తాళపడి తాళపడి పాలసీకి సంబంధించినటువంటి దాంట్లో భాగం అడగలేదు, లిక్కర్లో భాగం అడగలేదు. సమాన పనికి సమాన వేతనం వేయండి, సుప్రీంకోర్టు తీర్పును గౌరవించండి, లేకపోతే మాకు కావాల్సినటువంటి టైం స్కేల్ను పెంచండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. అలాంటివేవి పట్టించుకోకుండా మహిళలు ఉద్యమాలు చేస్తూ ఉంటే వాళ్ళ ఉద్యమాలు చేసే శిబిరాల దగ్గరికి వచ్చి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, బహిరంగంగానే నిస్సిగ్గు లేకోకుండా బహిరంగంగా వాళ్ళను మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. రేపొద్దున మరీ ప్రభుత్వం మారుతుంది, లేకపోతే ఇలాంటి సందర్భాలే ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత మీకు కూడా వస్తుంది. అలాంటి పద్ధతి మంచిది కాదని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిరంకుశ వైఖరి మానుకోవాలి, ఎస్మా చట్టాన్ని ఎత్తివేయాలి. వన్ వన్ సెవెన్ జీవోతో ఇవాళ అంగన్వాడీ సెంటర్లన్నీ మెర్జ్ చేసి క్లోజ్ చేస్తున్నా కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కాబట్టి ఉద్యోగాలు లేవు, ఉపాధి కల్పన లేదు, ఏం లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ఆర్భాటపు ప్రచారాలన్నీ మానుకొని ఈ యొక్క మహిళలు ఏవైతే న్యాయమైన డిమాండ్ అడుగుతా ఉన్నారో అంగన్వాడీలకు వాళ్ళకు న్యాయమైన డిమాండ్ చేకూర్చాలని, లేకపోతే అంతిమంగా పోరాటానికి పెద్ద ఎత్తున భారత కమ్యూనిస్ట్ పార్టీ ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.